ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిందంటే పొట్టి శ్రీరాములు గారి త్యాగఫలం, అమరవీరుల ప్రతిఫలంగా వాళ్ళ రాష్ట్రాన్ని మన వాళ్ళ తెలుగు వాళ్ళకు రాష్ట్రం ఏర్పడింది. ఇవాళ విశాఖ ఉక్కు అమరవీరుల త్యాగఫలంగా విశాఖ ఉక్కును సాధించిన చరిత్ర తెలుగు జాతి బిడ్డలకు ఉంది. మేము తెలుగు జాతి బిడ్డలం. అలాంటిది వాళ్ళ ప్రత్యేక హోదా విభజన హామీలు కనుక అమలు కాకపోతే భావితరాలు నష్టపోతాయా బాబా అని చెప్పి మొత్తుకుంటా ఉంటే ఇవాళ ఉత్తర భారతీయ జనతా పార్టీ కాళ్లకు మొక్కి తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని ఢిల్లీ నడివీధుల్లో తాకట్టు పెట్టి బ్యాచ్ తయారయ్యారు. ఖచ్చితంగా విభజన హామీలు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి ఇది వినే ప్రతి ఒక్కళ్ళు యువత కూడా గమనించండి. విభజన హామీలు కనుక అమలు కాకపోతే భావితరాలు దెబ్బతింటాయి. స్వయాన విష్ణుమూర్తి వచ్చి ఇక్కడ పాలించినా సరే విభజన హామీలు లేకపోతే ఏదో ఒకటి రెండు అరా కొర తప్పితే మిగతా ఇండస్ట్రీ రావు. అర్థం చేసుకోండి. ఈవెన్ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ 2014 రాష్ట్రం విభజించిన నాటికి 1100 కోట్లు ఉంటే 2019 నాటికి 1100 కోట్లే. ఇవాళ 2024 జగన్మోహన్ రెడ్డి గారు అయిపోయేదాటికి కూడా 2000 కోట్లు. అక్కడ తెలంగాణ 3 లక్షల కోట్లు, ఇంకో రాష్ట్రం 4 లక్షల కోట్లు. ఏం తక్కువ ఇక్కడ ఉన్న యువతకి? ఏం తక్కువ? విద్యార్థి యువజన సంఘాలు కూడా ఉన్నాయి, ఇక్కడ అందరూ ప్రశ్నిస్తున్నారు, ఏం తక్కువ కూడా అయింది మనకి? ఖచ్చితంగా విభజన హామీల కోసం, ప్రత్యేక హోదా కోసం ఉద్యమం కొనసాగుతుంది. కలిసి రాని వాళ్ళు ద్రోహులుగా మిగులుతారు. 7, 8, 9లో ఢిల్లీలో ఖచ్చితంగా పార్లమెంటు ఈ modi గారికి, modi గారి ప్రభుత్వానికి ఆఖరి సమావేశాలు ఈ పార్లమెంట్లో. ఇదే వారికి, వారి ప్రభుత్వానికి ఆఖరి సమావేశాలు కావాలని కూడా కోరుకుంటున్నాం. లేదా ఈ ఎంపీల కోసం అందరికీ లెటర్లు రాయడం జరిగింది సాధన సమితి 36 మంది ఎంపీలకి. మీరు రేపొద్దున పార్లమెంట్లో 1వ తారీఖు బడ్జెట్ ఉంది, ఏమాత్రం సిగ్గున్నా, నేను వాడుతున్నాను పదం సిగ్గున్నా, దయచేసి నిలదీయండి. ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరుగుతుంటే పార్లమెంట్ ముందు ధర్నా చేయండి. ఇక్కడ ప్రజల సొమ్ము తింటున్నారు మీరు, వీళ్ళ జీతభత్యాల మీద బతుకుతున్నారు మీరు. ఖచ్చితంగా చెప్తున్నా, వదులుకున్నారా మీరు? వీళ్ళ సదుపాయాలు పొందుతున్నారు. రేపు 1వ తారీఖున బడ్జెట్లో ఏ మాత్రం ఆంధ్రప్రదేశ్ అన్యాయం జరిగినా మీకు సిగ్గు అభిమానం కనుక ఉంటే modi గారి అధికార నివాసం ముందు ధర్నా చేయండి, సాధించండి. లేదంటే మేమందరం ఇవాళ సిపిఐ పార్టీ కానీ, సిపిఎం, అలాగే ఏ Bharat National Party, Congress party, Aam Aadmi party, దాంతోపాటు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోరే ప్రతి ఒక్కరు కూడా మేము ఢిల్లీలో ధర్నా చేస్తే క్రితంసారి telugudesam పార్టీ అలాగే వైకాపా పార్టీ వాళ్ళు వచ్చారు, శరద్ పవార్ గారి పార్టీ మద్దతు ఇచ్చింది. వచ్చేసారి ఖచ్చితమైన పోరాటం ఉంటుంది. ప్రతి ఏ పార్టీ అయితే హోదా విభజన హామీలను పక్కన పెట్టేసిందో తుక్కు తుక్కుగా వాడుకోవటమని చెప్తున్నాను. నమస్కారం.